హాయ్ అండి, welcome to Sai's kitchen. ఇప్పుడు మీకోసం మంచి స్వీట్ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. మ్యాంగోతో కీర్ అయితే చేసి చూపిస్తున్నాను. మామిడి పండు పాయసం అండి. దీనికోసం ఒక మంచిగా పండిన మామిడి పండుని తీసేసుకున్నానండి. తీసేసుకొని అది మీదనున్న తొక్క తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చూడండి, ఈ బౌల్తో ఒక బౌలు చిన్న చిన్న ముక్కలను తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకున్నానండి. ఇది మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. ఇది మెత్తటి పేస్ట్ని అయితే తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒక చిన్న బౌల్ తీసేసుకొని ఇందులో కస్టర్డ్ పౌడరు ఒక స్పూన్ తీసేసుకోవాలండి. ఒక స్పూన్తో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పాలను వేసేసుకుందాం. ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో మామిడి పండు ముక్కలను వేసేసుకున్నాం కదండి. ఇది మెత్తగా గుజ్జులా చేసేసుకోవాలి, మెత్తటి పేస్ట్ లాగా. ఇప్పుడు ఇది చేసేసుకొని చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ని అయితే తయారు చేసుకోవాలండి. ఒక కప్పుతో తీసేసుకున్నాను. ఈ విధంగా ఎక్కడ ముక్కలు లేకుండా మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకున్నానండి. ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. నెయ్యి కూడా ఎక్కువ పడదండి, 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకుందాం. ఈ నెయ్యి కూడా డ్రై ఫ్రూట్స్ వేయించడం కోసం అండి. వేయించుకుని ఇదే నేతితో మొత్తం కూడా చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం అండి. వేసుకొని మొత్తం కూడా వేయించుకుందాం. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి, మంచి గోల్డెన్ కలర్లో. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా వేగేయండి. ఇప్పుడు తీసేసుకుందాం ఒక బౌల్లో. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. ఇప్పుడు తీసేసుకొని ఇందులో ఒక పావు కప్పు వరకు సేమియాను వేసుకుందామండి. సేమియా వేసుకోవచ్చు, సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చండి. సగ్గుబియ్యం ఉంటే సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా మంచి కలర్లో వేయించుకోవాలి. చూడండి, సేమియాని ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 2 కప్పుల వరకు వాటర్ వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని ఈ వాటర్లో ఈ సేమియా మంచిగా ఉడకాలండి, ఉడికించుకోవాలి.
ఇవి కొంచెం వాటర్ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి ఇవి, ఈ సేమియాని. చూడండి, సేమియా అయితే మంచిగా ఉడికిందండి. చూసారా, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 కప్స్ వరకు మిల్క్ వేసుకుందాం అండి. 2 కప్పులు మిల్క్ వేసేసుకుందాం. అన్నీ ఒకే కప్పుతో వేసేసుకోవాలండి. ఇదే కప్పుతో అన్ని మెజర్మెంట్ తీసేసుకోవాలి. దీంతో 2 కప్పులు పాలనైతే వేసేసుకున్నాను. ఇప్పుడు పాలలో ఒక ముప్పావు కప్పు అండి. ఇదే కప్పుతో ఒక ముప్పావు కప్పు పంచదార తీసేసుకున్నాను, షుగరు. ఇది కూడా వేసేసుకొని పాలల్లో ఈ షుగర్ మొత్తం కరిగేంత వరకు కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఈ షుగర్ని అయితే కరిగించుకోవాలి. ఆల్రెడీ మనం ఈ సేమియాని ఉడికించుకున్నాం కాబట్టి ఇది ఎక్కువసేపు ఉడకని అవసరం లేదండి. ఇది కరిగితే సరిపోద్ది షుగరు. ఈ విధంగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, మనకి షుగర్ కూడా మంచిగా కరిగిపోయింది, ఒక పొంగు కూడా వచ్చిందండి. ఇప్పుడైతే ఇందులో ముందుగా వెనీలా పౌడరు తీసేసుకున్నాను కదండి, ఒక స్పూన్ వరకు ఒక కప్పులో తీసేసుకున్నాను కదా. ఉండలు లేకుండా ఈ విధంగా ఇంకొకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని వేసేసుకోవాలండి. ఇది ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇంకొక మరుగు వచ్చేంత వరకు ఈ విధంగా కలిపేసుకోవాలండి, కొద్దిగా చిక్కపడేంత వరకు. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా చూసారా, కొద్దిగా చిక్కపడింది. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం. వేసేసుకొని ఇందులోనే కొద్దిగా యాలకల పొడి అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఒక పొంగు రావాలండి. ఒక పొంగు వచ్చేంత వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక పొంగు వచ్చింది కదా. ఇప్పుడైతే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మ్యాంగోని మనం రెడీ చేసుకున్నాం కదండి మెత్తగా పేస్ట్లా, ఇది వేసేసుకుందాం. స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఆన్లో ఉంచి మనం వేసామంటే పాలల్లో ఇది కొద్దిగా పులుపు కదండి, అందుకోసమని విరిగిపోతాయి పాలు అయితే. అందుకోసమని స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఇదైతే వేసుకుంటాను. ఈ మ్యాంగో గుజ్జుని మొత్తం కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం అండి. స్టవ్ను ఆఫ్ చేసేసుకొని వేసేసుకోవాలండి, లేకపోతే పాలు విరిగిపోతాయి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మామిడి పండుని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ సైజు ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని ఇవి కూడా వేసుకుంటానండి. మనం పాయసం తాగేటప్పుడు ఇవి కూడా నోటికి మధ్య మధ్యలో తగిలితే బాగుంటాయండి. అందుకోసమని ఇవి చిన్న చిన్నగా తురిమేసుకొని అయినా వేసుకోవచ్చు, చిన్న ముక్కలుగా అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసేసుకొని ఒక్కసారి మొత్తం కూడా ఈ విధంగా చల్లగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసేసుకుందాం. పాయసాన్ని బౌల్లో వేసేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా మ్యాంగో కీర్ని అయితే రెడీ చేసేసుకోండి. మ్యాంగో పాయసాన్ని చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సీజన్లో మామిడి పళ్ళు బాగా దొరుకుతాయి కదండి. ఇటువంటప్పుడు ఈ మామిడి పాయసాన్ని అయితే చేసి పిల్లలకు పెట్టండి. అంతమంది కూడా ఇష్టంగా తాగుతారండి. ఈ విధంగా చేసి అయితే పెట్టండి. మనకి ఈ విధంగా ఉండాలండి. చూసారా, మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉండాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చేసి పెట్టుకోండి. కొత్తగా ఈ విధంగా చేసి పెట్టండి. మీకు ఇంకా సగ్గుబియ్యం ఇంట్లో ఉంటే సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చండి. ఇంకొద్దిగా చిక్క పడుతుందండి సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల. ఈ విధంగా అయితే చేసేసుకోండి ఈ మ్యాంగో పాయసాన్ని. ఈ మ్యాంగో పాయసం కనుక మీకు నచ్చినట్లయితే, మామిడి పండు పాయసం మీకు నచ్చినట్లయితే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.